ఓకే, మనం ప్రజెంట్ మళ్ళీ మరో భారీ విగ్రహం దగ్గరకు వచ్చాము కోరుట్లలో. ఈ విగ్రహం ఇప్పుడు లోడింగ్ సిద్ధంగా ఉంది. ఇప్పుడు ఈ విగ్రహం గురించి, యూత్ గురించి, వీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏందనే విశేషాలు అన్న అడిగి తెలుసుకుందాం. అన్నయ్య చెప్పండి, వినయ్ అన్న చెప్పండి, మీరు ఏ ఊరు నుంచి వచ్చారు, మీ యూత్ పేరేంటి?
జై గణేష్, మాది జగిత్యాల.
ఓకే, మీ యూత్ పేరు చెప్పండి.
BRDS youth, Pochammawada, Jagtial.
Pochammawada Jagtial నుంచి వీరు గణపతిని తీసుకోవడానికి వచ్చారు. ఈ యూత్ అంతా వాళ్ళ యూత్ సభ్యుల్ని చూస్తున్నారు మీరు. ఆ గణపతి చూడండి ఎంత అందంగా ఉన్నది. వీరి సెలెక్షన్ కూడా చాలా బాగుంది. ఎవరి సెలెక్షన్ అన్న? మీ యూత్ అందరు కలిసి డిసిషన్ తీసుకున్నారు.
అందరం కలిసి చేసుకున్నాం.
అందరు కలిసి ఇంత భారీ గణపతిని వీరు సెలెక్ట్ చేసుకున్నారు. ఈ గణపతి హైట్ ఎంత అన్న?
18 ఫీట్స్.
18 ఫీట్ల గణపతిని వీరు బుక్ చేసుకున్నారు. ఎంత పడ్డది అమౌంట్?
దగ్గర దగ్గర మనకు 120 దాకా పడ్డది.
Okay
మన యూత్ కి మొత్తం యూత్ ఐకాన్స్ మన గిరన్న, రమేష్ అన్న, వినయ్ అన్న వీళ్ళు మొత్తం.
okay okay
ఎప్పుడే మనం 2005లో స్టార్ట్ చేసినాం ఈ గణపతి, still ఇప్పటికీ నడుస్తుంది మనకు.
okay okay okay.
25 years కంటిన్యూగా నడుస్తుంది.
గత 20-25 ఇయర్స్ నుంచి వీరు గణపతిని ప్రతిష్టాపిస్తున్నారు. ఇన్ని ఇయర్స్ గా వీళ్ళు సక్సెస్ఫుల్ గా రన్ చేస్తున్నారు. వీరు ఇంకా ఎన్నో సంవత్సరాలు ఇలాగే పెట్టాలి. మీ యూత్ ఇలాగే గణ నిమజ్జనంలో గణేష్ ప్రతిష్టాపనలో ఎంజాయ్ చేయాలి. ఇలాంటి విగ్రహాల ప్రతిష్టాపనలు ఇవే కాదు, ఇంత భారీ భారీ విగ్రహాలు మీరు కొనుగోలు చేయాలి. మీరు రాను రాను ఇయర్స్ లో కూడా మంచి మంచి విగ్రహాలు పెట్టి మీరు మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you brother, thank you, thank you all of you. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. ఇప్పుడు కోరుట్లలో ఉన్న పెద్ద పెద్ద ఏంటి వివిధ రకాల విగ్రహాలు అనేటివి మనకు జగిత్యాల నుంచి చుట్టుపక్కల గ్రామాలకు తరలి వెళ్తున్నాయి. అవి ఇప్పుడు ఈ రోజే కాదు, గత 2 రోజుల నుంచి చాలా విగ్రహాలు అనేటివి వారి వారి గ్రామాలకు తీసుకెళ్తున్నారు. ఈ రోడ్ల పైన వివిధ రకాల పెద్ద పెద్ద చెట్లకు కూడా వీటి అంతరాయం కలిగిస్తున్నాయి. వాటిని తట్టుకుంటూ కోరుట్ల నుంచి ఎన్నో కిలోమీటర్ల దూరం నుండి వాళ్ళు పాదయాత్ర చేసుకుంటూ ఆ విగ్రహాలను వారి గ్రామాలకు తరలిస్తున్నారు.
ఆహా, ఎంత అద్భుతమైనది సన్నివేశం. ఆకాశం నుండి భూమిపైకి ఈ గణనాథుడు భక్తుల కోసమే వస్తున్నట్టుంది కదా. ఇంత పెద్ద విగ్రహాలను తయారు చేయడంలో కోరుట్ల పట్టణం అనేది పెట్టింది పేరు. ఇలాంటి విగ్రహాలను తయారు చేయడంలో ఎంత కష్టం ఉంటుందో వాటిని తీసుకెళ్ళడంలో కూడా అంతే ఇబ్బందులు ఉంటాయి. ఈ పెద్ద విగ్రహాన్ని జగిత్యాలకు చెందిన పోచమ్మాడ యూత్ సభ్యులు ఈ విగ్రహాన్ని కొనుగోలు చేసి దానికి సంబంధించిన ట్రాలీలో పెట్టి తీసుకెళ్తుండడం మీరు చూస్తున్నారు. ఇంత పెద్ద విగ్రహాన్ని ఈ ట్రాలీలో తీసుకెళ్ళడం అనేది చాలా ఇబ్బందితో కూడుకున్నది. భారీ క్రేన్ సహాయంతో ఈ విగ్రహాన్ని ట్రాలీలో పెడుతున్నప్పుడు విగ్రహ తయారీ సిబ్బంది ఎంతో చాకచక్యంగా వ్యవహరించారు. ఆ విగ్రహాన్ని ఎటు కదలకుండా వెళ్ళేటప్పుడు ఎలాంటి ఇబ్బందులకు లోను కాకుండా ఆ విగ్రహానికి కింద అమర్చిన స్టాండ్కి ఆ ట్రాలీకి మధ్యలో వెల్డింగ్ కూడా చేసి ఇలాంటి విగ్రహాలు ఎన్నో వెళ్ళాలి, ఇలాంటి వినాయక చవితి ఉత్సవాలు ఎన్నో గొప్పగా ఇలాగే ఎలాంటి ఆటంకాలు లేకుండా జరగాలి. ఎవరికి ఏ విఘ్నాలు లేకుండా వినాయకుని భక్తులందరూ ఎల్లవేళలా సుఖ సంతోషాలతో ఆనందోత్సాహాలతో జరుపుకొని వారి జీవితాలు ఎప్పుడూ బాగుండాలని కోరుకుందాం.